ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన జ్యోతిష్య శాస్త్రాలలో ప్రతి వారానికి ఒక విశిష్టత ఉంటుంది. విశేషంగా శుక్రవారం మరియు శనివారానికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. ఒక ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాల్సిందే. ముఖ్యంగా శుక్రవారం మరియు శనివారం రోజుల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. తెలిసి తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి శుక్రవారం మరియు శనివారం రోజుల్లో తప్పకుండా చేయాల్సిన పనులు ఏమిటి, అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని తప్పులు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం రోజున వివాహమైన ఆడవారు పొరపాటున కూడా మెడలో నుండి తాళిని తీయకూడదు. అలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు. శుక్రవారం రోజున వివాహమైన ఆడవారు నట్టింట్లో కంటతడి పెట్టకూడదు. శుక్రవారం రోజున స్త్రీలు ఏడిస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ప్రతి శుక్రవారం ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే క్రమం తప్పకుండా ఈ నియమాన్ని పాటిస్తుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శుక్రవారం రోజున పొరపాటున కూడా ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. అలా చేస్తే మాత్రం మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అవుతుంది. అలాగే శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిని శుభ్రం చేయకూడదు. అలాగే ఇంట్లో ఉన్న బూజును దులపకూడదు. మరీ ముఖ్యంగా వివాహమైన ఆడవారు శుక్రవారం రోజున తలంటు స్నానం చేయకూడదు. శుక్రవారం రోజున తలస్నానం చేస్తే మీ ఇంటి సంపద హరించుకుపోతుంది. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించేవారికి ఈ నియమం ఏమాత్రం వర్తించదు. వెన్నను లక్ష్మీప్రదంగా భావిస్తారు. కాబట్టి శుక్రవారం రోజున పొరపాటున కూడా ఇంట్లో వెన్నని కరిగించకూడదు. అలాగే నెయ్యిని కూడా కరిగించకూడదు. శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. శుక్రవారం నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ ఇంటికి కటిక పేదరికం ఏర్పడుతుంది. ముఖ్యంగా శుక్రవారం నాడు మాంసాహారాన్ని తినకూడదు. ఎవరైతే శుక్రవారం మాంసాహారాన్ని తింటారో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఆ ఇంట లక్ష్మీదేవి నిలవదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ ఐదు వస్తువులను మాత్రం పొరపాటున కూడా శుక్రవారం నాడు ఎవరికీ ఇవ్వకూడదు. ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ ఇంటి ఐశ్వర్యం తరిగిపోతుంది. శుక్రవారం రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు.
అలాగే అప్పు తీసుకోకూడదు. శుక్రవారం ఎవరికైనా డబ్బులు ఇస్తే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఎవరైతే డబ్బు కష్టాలతో బాధపడుతున్నారో అలాంటివారు ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకోండి. శుక్రవారం లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం రోజున ఖచ్చితంగా తమ కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఏ స్త్రీ అయితే కాళ్లకు పసుపు రాసుకుంటుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళీ ప్రాప్తి సిద్ధిస్తుంది. మీ భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. శుక్రవారం రోజున చినిగిన బట్టలను ధరించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానిస్తుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రాలను పఠించడం ద్వారా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ప్రతి శుక్రవారం ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున గణపతి ఆలయానికి వెళ్ళి ఒక గరికపాలను సమర్పించండి. మీ మనసులోని కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎవరైతే సొంతిల్లు కట్టుకోవాలని కోరుకుంటారో అలాంటివారు ప్రతి శుక్రవారం రోజున గోమాతకు పచ్చిగడ్డిని తినిపించండి. మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఇలా నాలుగు శుక్రవారాలు చేస్తే మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేవారు ఐదు వత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే శుక్రవారం తులసి చెట్టుని పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఇక శనివారానికి అధిపతి శనిదేవుడు. మన జాతకంలో శనిదేవుని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికీ లోటుండదట. కానీ శనివారం చేసే కొన్ని తప్పులు వల్ల శనిదేవునికి కోపం వస్తుందట. శనివారం రోజున పొరపాటున కూడా ఉప్పు, నూనె, అలాగే నువ్వులను కొనకూడదు. అలాగే పత్తి, అగ్గిపెట్టె, సూది ఈ వస్తువులను కూడా శనివారం కొనకూడదు. శనివారం నూనె కొంటే అప్పుల పాలవుతారట. అలాగే ప్రతి శనివారం రోజున పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. శనివారం గుమ్మడికాయను కొనకూడదు. శనివారం నలుపు వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో ఎప్పటికీ సక్సెస్ కాలేరు.
కానీ నీలం రంగు వస్త్రాలను ధరిస్తే మాత్రం విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే కత్తెరలు మరియు కత్తులను కొనకూడదు. శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుప వస్తువులను కొనకూడదు. అలాగే కొత్త వాహనాలను కొనకూడదు. శనివారం రోజున చెప్పులు కొనకూడదు. శనివారం ఈ తప్పులు చేయడం ద్వారా ఏలినాటి శని దోషాలు ఏర్పడతాయి. ఇక శనివారం ఇంట్లో దీపారాధన చేసేవారు పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి శనివారం రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా ప్రతి శనివారం రోజున నల్ల కుక్కకి కాని కాకి కాని ఆహారం పెట్టండి. ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే శని దేవుని ఆశీర్వాదంతో డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.